వెంకటేష్ హీరోగా దర్శకుడు అనిల్ రావిపూడి తెరకెక్కించిన sankranthiki vasthunnam సినిమా మంచి విజయం అందుకున్న సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో చిత్ర బృందం సోమవారం సాయంత్రం విక్టరీ వేడుక నిర్వహించింది. దర్శకులు రాఘవేంద్రరావు, హరీష్ శంకర్, వంశీ పైడిపల్లి, వశిష్ఠ అతిథులుగా హాజరయ్యారు. ఇక ఈ వేడుకలో వెంకటేష్ తన హిట్ మూవీ నువ్వు నాకు నచ్చావులోని దేవుడా ఓ మంచి దేవుడా డైలాగ్తో ఉన్న సన్నివేశాన్ని తన కెరీర్కు ముడిపెట్టి మాట్లాడుతూ కాస్త ఎమోషనల్ అయ్యారు. దేవుడా ఓ మంచి దేవుడా, పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ఇక్కడికి వచ్చా. అప్పుడు అనుకోకుండానే కలియుగ పాండవులు సినిమా ఇచ్చావు. అడగకుండానే చాలా హిట్లిచ్చావు. చంటి లాంటి బ్లాక్ బస్టర్ ఇచ్చావు. రాజా, ఆడవారి మాటలకు అర్థాలే వేరులే, లక్ష్మి, తులసి ఇలా ఎన్నో మంచి సినిమాలు ఇచ్చావు. నేను అడక్కపోయినా నువ్విస్తూనే ఉన్నావు. ఈ ఏడాది సైలెంట్ గా పెద్ద బ్లాక్ బస్టర్ sankranthiki vasthunnam ఇచ్చావంటూ తన సినిమా ప్రయాణాన్ని గుర్తు చేసుకున్నారు. ఇంతటి విజయాన్ని అందించిన ప్రేక్షకులకు ధన్యవాదాలు ఎలా చెప్పాలో తెలియటం లేదు. ఇది కళ నిజమా అర్థం కావట్లేదు. క్లీన్ ఎంటర్టైనర్ మూవీ చేయి, తప్పకుండా పెద్ద హిట్ అవుతుందని రాఘవేంద్రరావు నాకు చెబుతుండేవారు. ఆయన చెప్పినట్టే ఈ సినిమా విజయం అందుకోవడం ఆనందంగా ఉంది. గత ఐదారేళ్లుగా థియేటర్లలో సినిమాలు చూడని వారు ఈ చిత్రాన్ని చూసేందుకు వచ్చారని తెలిసి చాలా సంతోషించా. రెండు వేల ఇరవై ఏడులో మళ్లీ మేం సంక్రాంతికి వస్తాం. ప్రేక్షకులకు వినోదాత్మక చిత్రాలు అందించాలనుకుంటా తప్ప రికార్డులు పట్టించుకోను అని పేర్కొన్నారు. ఇక వెంకటేష్ చెప్పిన ఈ విషయాన్ని బట్టి చూస్తే ఈ మొత్తం విశ్వంలో జరిగే ప్రతి చర్యకు ఒక కారణం ఉంటుంది. ప్రతి మనిషికి తారసపడే మరో వ్యక్తి, ఆ వ్యక్తితో ప్రయాణానికి ఒక కారణం ఉంటుంది. దీన్ని నమో వేదిక పరిభాషలో కనెక్టింగ్ the dots అంటాం. ఒకదానికొకటి అవినాభావ సంబంధంగా సాగే ఓ ప్రయాణం. ఏది ఒక రీజన్ లేకుండా జరగదు అన్నది ఎప్పుడో రుజువైపోయింది. దీన్ని అనుసరించే భిన్న కోణాల్లో నమో వేదిక పరిశోధన సాగుతోంది. మా ప్రేక్షకులకు ఎప్పటికప్పుడు ఒక సంఘటన లేదా ఒక వ్యక్తి అన్న మాట లేదా ఒక వ్యక్తి జర్నీలోని ఒక ప్రముఖ సందర్భాన్ని విడమర్చి దాన్ని నమో సిద్ధాంతంతో కనెక్ట్ చేసి అందిస్తున్నాం. అందుకని నమో వేదికని ఎల్లప్పుడూ అనుసరించమని మా ప్రేక్షకులకు మా మనవి.